హలో అండి అందరికీ. ఈ వీడియోనైతే నేను చాలా బాధతో పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఉన్నది ఒక్కసారి చదవండి. వినాయకుడిని చేసేది మట్టితో, అలంకరించేది ఆకులతో, పూజించేది పూలతో, నిమజ్జనం చేసేది నీటితో. గణపతి అంటే ఆకృతి కాదు, ప్రకృతి, మన సనాతన సంస్కృతి. చూసారా ఎంత ప్రాసతో ఎంత బాగా రాశారో. కానీ నిజంగా మనం ఇది పాటిస్తున్నామా చెప్పండి? ఈరోజు ఐదవ రోజు, అంటే చాలా చోట్ల వినాయకుడిని ఐదు రోజులకే నిమజ్జనం చేస్తారు. మేమైతే ఉండేది అనంతపూర్లో అనమాట. ఇక్కడ అందరూ ఐదు రోజులకే నిమజ్జనం చేస్తారు. ఈసారి అసలు అనంతపూర్లో చాలా అంటే చాలా వెరైటీ వెరైటీ గణపతి విగ్రహాలను అయితే చూసామండి. చాలా బాగున్నాయి. కొన్ని కొన్ని అయితే చాలా పెద్ద పెద్ద వినాయక విగ్రహాలు కూడా తెప్పించారు. అసలు చెప్పాలంటే ఒక్కో సందుకి రెండు మూడు వినాయక విగ్రహాలను అయితే పెట్టారు ఈసారి. చాలా కన్నుల పండగగా జరిగింది. కానీ ఎప్పుడైతే ఈ నిమజ్జనంకి వస్తామో అప్పుడు చాలా బాధ వేస్తుందండి. మనం తీసుకొచ్చేటప్పుడు ఎంత శ్రద్ధగా భక్తితో ఎక్కడైనా చిన్న గీత పడుతుందేమో స్వామికి అని జాగ్రత్తగా విగ్రహాన్ని తీసుకొస్తాం కదా. అది నిమజ్జనం చేసేటప్పుడు కూడా అంతే జాగ్రత్త ఉండాలి కదండి. ఎందుకు ఇలా చేస్తున్నాము? అసలు దేవుడు మనల్ని అడిగాడా ఇంత పెద్ద పెద్ద విగ్రహాలు తయారు చేయండి, నన్ను ఇలా పెద్ద పెద్ద విగ్రహాలతో కొలిస్తేనే నేను ఉన్నాను అని చెప్పాడా దేవుడు? లేదు కదా. ఎందుకు మనం ఇలాగా చేస్తున్నాము నాకు అర్థం కావడం లేదండి. మనము ఎటువైపు వెళ్తుందో సమాజం అనేది నాకు నిజంగా అర్థం కావడం లేదు. ఇంత కలర్స్ యూజ్ చేసి, ఇంత ఇంత ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ యూజ్ చేసి ఇన్ని ఇన్ని చేస్తున్నాము. ప్రకృతికి ఎంత చెడు చేస్తున్నామో మనము అర్థమవుతుందా అసలు? అసలు ఇన్ని విగ్రహాలు ఎందుకండి? ఒక ఊరికి ఒకటి లేదా రెండు పెట్టుకుంటే సరిపోదా? ఇన్ని సందుకి రెండు మూడు పెట్టకపోతే అన్ని సందుల వాళ్ళు కలుసుకొని ఒక చోట పెట్టి ప్రశాంతంగా చేసుకొని, కావాలంటే ఆ కలెక్ట్ చేసిన చందాల్ని అన్నదానం లేదా ఏదైనా ఒక మంచి పనికి యూజ్ చేస్తే ఎంత బాగుంటుందండి అసలు. మనం ఏం చేస్తున్నామో అసలు ఏం అర్థం కావట్లేదు నిజంగా. ఎంత చెప్పినా కూడా మారరండి జనాలు. అసలు ఎందుకు ఇలా కలర్స్ అన్నీ యూజ్ చేసి ఇంత ఇంత పెద్ద పెద్ద వినాయక విగ్రహాలు ఎందుకు పెట్టుకోవాలి? చక్కగా మట్టితో చేసిన వినాయకులని, చిన్న వినాయకులను తెచ్చుకొని హ్యాపీగా పూజ చేసుకుని ప్రశాంతంగా నిమజ్జనం చేసుకుంటే ప్రకృతికి మంచిది, మనకి మంచిది, ఆ స్వామి కూడా మనల్ని అనుగ్రహిస్తాడండి. ఇలాంటి పనులు చేస్తే మనము చేసిన పూజ అంతా ఈ నిమజ్జనం రోజు పోతుందండి. ఆ పుణ్యం రాకపోగా పాపం వస్తుందండి ఇలాంటి పనులు చేస్తే. ప్రకృతి కూడా ఎందుకు మన మీద పగబడుతుంది అంటే ఇదిగో ఇలాంటి పనులు చేస్తాం కాబట్టి ప్రకృతి కూడా ఇలాంటి విపత్తుల్ని సృష్టిస్తూ ఉంటుందన్నమాట. సో దయచేసి దయచేసి మారండి. దేవుడు ఎప్పుడూ ఆర్భాటాల్ని హంగుల్ని కోరుకోడండి. ప్రశాంతంగా అందరూ కలిసి మెలిసి జరుపుకుంటే అది ఆనందము, ప్రకృతికి కూడా చాలా ఆరోగ్యవంతము.
దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే చాలా బాధతో పెడుతున్న ఈ వీడియోని. మన సనాతన ధర్మం, సనాతన సంస్కృతి అని చెప్పుకుంటే సరిపోదండి, మనం దానికి తగ్గట్టు వ్యవహరి వ్యవహరించాలన్నమాట. సో దయచేసి పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి ప్రకృతిని నాశనం చేస్తూ మనం కూడా కోరి కోరి కష్టాన్ని కొని తెచ్చుకోవద్దని కోరుకుంటున్నాను. దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.